ఏతేన శివరూపేణ బ్రహ్మకల్పసమారభేతు శ్రీ మహామంత్ర గణాధిపతాభ్యో నమః. ప్రాణం శివ హర హర నారాయణ నారాయణ శివ శివ శంభోరాజ్ఞాగోత్రవాణస్య అస్మాకం యజమానస్య కౌండిన్యగోత్రోద్భవస్య మధుసూదన్నామధేయస్య ధర్మపత్ని పురుష అపురుషనామధేయస్య సహ కుటుంబానాం సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ఉద్యోగ వ్యాపార వ్యవహార అభివృద్ధ్యర్థం శ్రీ లోకమాత పోచమ్మ తల్లి అనుగ్రహ సకలారాధనం దేవతదే ముక్తేరగ్నేశ్ వర్తతే ఆపోవదిగం సర్వం ప్రాణానాం సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు స్థిరో భవ వరదో వా సుముఖో పుష్పాన్ని సమర్పయామి. పుష్పమాల్యాని సమర్పయామి. పుష్పమాన్ ప్రజాపతిమాన్ పుష్పమాన్ భవతి. శ్రీ లోకమాత పోచమ్మ దేవతాయ నమో నమః. పుష్పమాల్యాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సదా సాధికే శరణ్యే నారికేల ఫలోదకేన స్నాపయామి. నారికేల ఫలోదకేన స్నాపయామి. నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదాం జగముల చిరు కర్పూర గౌరవ కరుణావతారం సంసార సారం జగంధహారం.
కృప వల్ల అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ రెండవ తేదీ ప్రారంభమవుతుంది. ముప్పై తేదీ రెండవ తేదీ గోపాల కాలాలతో ముగించబడుతుంది. ఆ విధంగానే రాత్రి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి భక్తులు అనేక సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని వారి తోచిన పూర్తి సహాయ సహకారాలు కూడా అందించి అమ్మవారి గురించి రావాలి వచ్చి ఆశీర్వచనం అందించుకోవాల్సిందిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలానే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ తప్పనిసరిగా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
అంటే శ్రీ లోకమాత పోచమ్మ తల్లి అరవై రెండవ వార్షికోత్సవ కరపత్రాన్ని గౌరవనీయులు జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గారు ఈరోజు ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అరవై రెండు సంవత్సరాల నుండి శ్రీ లోకమాత పోచమ్మ తల్లి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఆ రోజు జగిత్యాల పట్టణంలో అనేక మంది కలరా వ్యాధితో మృతి చెందితే శ్రీ లోకమాత పోచమ్మ తల్లి అనుగ్రహించి చల్లార్చినట్టయితేనే ఈ యొక్క ప్రజలంతా సుఖ సంతోషంతో ఉంటారని ఈ యొక్క కార్యక్రమం ఆనాటికి నేటి వరకు కూడా ఈ లోక కళ్యాణార్థం కొరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయం అనేక మంది దానలు పెద్దలు కానీ అనేక మంది మహిళలు చాలామంది దాతలతో ఈ యొక్క ఆలయము ఇంతింతే వదిలింతే విధంగా చాలా రోజుల నుంచి అభివృద్ధి చెందుతుంది. అనేక మంది దాతలతో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అరవై రెండవ వార్షికోత్సవం ముప్పై తారీఖు నాడు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. ముప్పై తారీఖు నుండి రెండో తారీఖు వరకు ఈ యొక్క నాలుగు రోజులు కార్యక్రమాలు వివిధ రకాల ఉన్నాయి. అనేక మంది భక్తులు కూడా, మహిళలు కూడా ఈ యొక్క నాలుగు రోజుల్లో జరిగే ఈ యొక్క ఉత్సవాల్లో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి యొక్క దర్శనం తీసుకొని వారి యొక్క ఈ లోక కళ్యాణార్థం జగిత్యాల పట్టణ ప్రజల చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సుఖ సంతులతో ఉండాలని ఈ యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరి యొక్క కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ.
దేవాలయం పురాణిపేట అరవై రెండవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు గోడపత్రిక ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించి నాతో చేయించినందుకు నేను వీళ్ళందరికీ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వచనం కూడా పొందడం జరిగింది. ఈ జరిగే ఉత్సవాలలో చుట్టుపక్కల ప్రజలందరూ పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలను పొందగలరని కోరుకుంటున్నాను.